Anagha Spiritual Talks స్వాగతం. మొదటగా భోగి పళ్ళను భోగి రోజే చిన్నపిల్లలకు ఎందుకు పోస్తారో తెలుసుకుందాం. దక్షిణాయనంలో చివరిగా వచ్చే ధనుర్మాసపు ఆఖరి రోజున భోగి పండుగ జరుపబడుతుంది. ఈ సమయంలో భూమి సూర్యుడికి అతి దగ్గరగా రావడం వలన భూమిపై గురుత్వాకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. దీని వలన ఈ కాలంలో మనకు అనుకూలంగా ఉండని చెడు ప్రాణశక్తుల శక్తి బలహీనపడుతుంది. కాబట్టి ఈ కాలంలో వీటి ప్రభావాన్ని సులువుగా తొలగించుకోవచ్చు. సాధారణంగా 12 సంవత్సరాల లోపు చిన్న పిల్లలపై పుట్టుకతోనే బాలారిష్ట దోషాల ప్రభావం ఉంటుంది. బాలారిష్ట దోషాల వలన అకాల మృత్యువు సంభవించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలకు ఈ రోజున బాలారిష్ట దోషాలను సులువుగా పోగొట్టడానికి అవకాశం ఉంటుంది. మిగతా రోజులలో కూడా భోగిపళ్ళు పోసుకోవచ్చు. కానీ ఆ సమయాలలో చెడు ప్రాణశక్తులు అధిక శక్తిని సంతరించుకుంటాయి. ఆ కాలంలో వాటిని పోగొట్టడం కష్టంతో కూడుకున్న పని. అందుకే అవి బలహీనంగా ఉన్నప్పుడు చిన్నపిల్లల మీద ఈ భోగి రోజున భోగి పళ్ళను పోయడం ద్వారా బాలారిష్ట దోషాలను పోగొట్టే ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు భోగి పళ్ళు ఎలా పోయాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు రేగుపళ్ళు, నాణేలు, నవధాన్యాలు, నానబెట్టిన శనగలు, చెరుకుగడ ముక్కలు, బంతిపూలు మరియు అక్షింతలు. వీటిలో రేగుపళ్ళు, నాణేలు, నవధాన్యాలు, చెరుకుగడ ముక్కలు ముఖ్యమైనవి. వీటితో పాటు మీ ప్రాంతంలో ఉండే ఆచారాలను బట్టి ఇతర పదార్థాలను కూడా కలుపుకోవచ్చు. రేగుపళ్ళలో సూర్యశక్తి అధికంగా ఉంటుంది. ఇవి మన శక్తి శరీరంలో ఉన్న మూలాధార చక్రాన్ని శుద్ధిపరుస్తాయి. వీటి ప్రస్తావన మన పురాతన గ్రంథాలలో స్పష్టంగా ప్రస్తావించబడింది. రాగి నాణేలు మన శరీరంలో ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ శక్తిని స్థిరపరుస్తాయి. ఇప్పుడు వస్తున్న నాణేలలో 5 రూపాయలు, 10 రూపాయల నాణేలలో మాత్రమే రాగి శాతం ఉంటుంది. 1 రూపాయి, 2 రూపాయల నాణేలలో రాగి ఉండడం లేదు. కాబట్టి వీలైనంత వరకు 5 రూపాయల నాణేలను వాడుకోవాలి. నవధాన్యాలు నవగ్రహాలకు సంకేతం. చెరుకుగడ ముక్కలు శక్తి శరీరంలో ఉన్న స్వాధిష్టాన చక్రాన్ని శుభ్రపరుస్తాయి. బంతిపూలు మణిపూరక చక్రాన్ని శుభ్రపరుస్తాయి. మొత్తానికి వీటన్నిటి మిశ్రమం మన భౌతిక శరీరం చుట్టూ ఉన్న శక్తి శరీరాన్ని శుభ్రపరుస్తాయి. మొదటిగా భోగి రోజున సాయంత్రం వేళ భోగి పళ్ళు ఎక్కడ పోయాలనుకున్నారో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. పిల్లలకి స్నానం చేయించి కొత్త బట్టలు ధరింపజేయాలి. సాయంత్రం సంధ్యా సమయం వేళ దీపారాధన చేసి ఇంటి దైవానికి, కులదైవానికి పాయసం లేదా ఇతర తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి. చిన్న పిల్లలను ఒక కుర్చీలో లేదా కింద చాప వేసి తూర్పు దిశలో కూర్చోబెట్టాలి. సాయంత్రం సంధ్యావేళయే ఎందుకనగా ఈ సమయాన దుష్టశక్తుల ప్రభావం ఆ రోజంతటితో పోలిస్తే బలహీనంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పే విషయం వీడియో అంతటికీ ముఖ్యమైనది, జాగ్రత్తగా వినండి. తల్లి పిల్లలకి బొట్టు పెట్టి భోగిపళ్ళ మిశ్రమాన్ని రెండు చేతులను దోసిలుగా చేసి తీసుకోవాలి. బిడ్డ ఎదురుగా నిల్చుని గుమ్మడికాయతో ఇంటి దిష్టిని ఎలా తీసివేస్తామో అలా తీసివేయాలి. అనగా సవ్య దిశలో 3 సార్లు తిప్పి మరలా అపసవ్య దిశలో 3 సార్లు తిప్పాలి. ఇలా చేసిన తర్వాత ఈ పళ్ళను పిల్లల నెత్తిపైన ఎట్టి పరిస్థితుల్లో పోయరాదు. ఇది అందరూ చేసే పెద్ద తప్పు.
వాటిని సపరేట్గా వేరే పాత్రలో పక్కన పడేయాలి. దీని తర్వాత భోగిపళ్ళ మిశ్రమాన్ని మరలా తీసుకొని ఇప్పుడు పిల్లల మీద పోయాలి. మొదటిగా దిష్టి తీసిన పళ్ళను తల మీద ఎందుకు వేయరాదంటే, ఇలా దిష్టి తీసినప్పుడు భోగిపళ్ళ మిశ్రమం పిల్లలలోని చెడు ప్రాణశక్తిని గ్రహిస్తాయి. ఇవి తిరిగి వారి మీద పోసినప్పుడు ఆ చెడు ప్రాణశక్తి వారి మీదే పడుతుంది. మనం ఇంత చేసినా కూడా ప్రయోజనం ఉండదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ మొదటిగా సవ్య దిశలో 3 సార్లు తిప్పి ఆ తర్వాత అపసవ్య దిశలో చేయడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. మన ఇంటిలోని నేల మీద పేరుకొని ఉన్న అశుభ్రమైన మురికి మీద శుభ్రమైన నీళ్లను చల్లిన తర్వాత తుడిస్తేనే మురికి తొలగించబడుతుంది. పిల్లల శరీరంలో కూడా చెడు ప్రాణశక్తి పేరుకుపోయి ఉంటుంది. దీనికి మంచి ప్రాణశక్తిని కలపాలి. సవ్య దిశలో తిప్పినప్పుడు మంచి ప్రాణశక్తి ఇవ్వబడుతుంది. ఇది చెడు ప్రాణశక్తిని పలుచన చేస్తుంది. అపసవ్య దిశలో తిప్పినప్పుడు ఈ చెడు ప్రాణశక్తి బయటికి రాబడుతుంది. తల్లి భోగిపళ్ళు పోసిన తర్వాత మిగతా వారు కూడా పిల్లల మీద భోగిపళ్ళు పోయవచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తల్లి దిష్టి తీసిన తర్వాత మిగతా వారు కూడా అలా చేయవలసిన అవసరం లేదు. భోగిపళ్ళు తల మీద మాత్రం పోస్తే సరిపోతుంది. దిష్టి ఒకరు తీస్తే సరిపోతుంది. అందరూ అయిపోయాక పిల్లలకి హారతి ఇవ్వడంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కింద పడిన భోగిపళ్ళ మిశ్రమంలో చెడు ప్రాణశక్తి కలిసి ఉంటుంది. కాబట్టి వీటిని ఒక బట్టతో తీసివేయాలి. ఎట్టి పరిస్థితుల్లో తినరాదు. హారతి ఇచ్చిన తర్వాత మొదటిగా భోగిపళ్ళతో దిష్టి ఎవరైతే తీశారో వాళ్ళు కాళ్ళు చేతులను ఖచ్చితంగా కడుక్కోవాలి. దిష్టి తీసినప్పుడు ఏదైతే చెడు ప్రాణశక్తి ఉందో అది మన చేతుల భాగానికి అంటుకుని ఉంటుంది. ఆ తర్వాతనే ఇంటికి వచ్చిన అతిథులకు తాంబూలం ఇచ్చి పంపించాలి. ఖగోళంలో జరిగే అనేక మార్పులను సూక్ష్మ దృష్టితో గమనించి ఆ మార్పులను మన అభ్యున్నతికి ఉపయోగపడేలా రూపొందించారు. కాలక్రమేణా అవి ఆచారాలుగా, సాంప్రదాయాలుగా రూపాంతరం చెందబడ్డాయి. వాటి వెనుక అర్థం ఏమిటో తెలియక ఇప్పుడు మూఢనమ్మకాలుగా భావించబడుతున్నాయి. తరతరాలుగా వస్తున్న ఎంతో విలువైన ఈ ఆచారాలను, సాంప్రదాయాలను కాపాడుకుని మన తర్వాత తరానికి వాటిని జాగ్రత్తగా అందించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎంతో పరిశోధించి ఈ వీడియోని రూపొందించాము. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణాత్మకమైన వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారాన్ని మీ స్నేహితులు, బంధువులకు తెలియజేయడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ సెలవు.